రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణానికి చెందిన ఓ ఆరవ తరగతి విద్యార్థినిని నాలుగు గంటల పాటు నిలబెట్టి వాష్రూమ్కి కూడా అనుమతించకుండా హింసించారనే అబద్ధపు కల్పితాలతో హంసిని డీజీ స్కూల్ కరస్పాండెంట్ నరాల సంతోష్పై కేసు పెట్టడాన్ని ట్రస్మా రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు నాగుల శ్రీనివాస్ తీవ్రంగా ఖండించారు. వేములవాడ పట్టణంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ ఘటనకు నిరసనగా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రైవేటు పాఠశాలల యాజమాన్యం జనవరి ఇరవై ఏడో ఒకరోజు పాఠశాలల బంద్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అయితే విద్యార్థిని రెగ్యులర్గా స్కూలుకు రాకపోవడం, యూనిఫామ్ వేసుకోకపోవడం, ఇచ్చిన హోంవర్క్ కూడా సరిగ్గా చేయకపోవడంతో క్రమశిక్షణలో భాగంగా విద్యార్థినిని పాఠశాల ఆవరణలో కూర్చోబెట్టి హోంవర్క్ చేయించామని తెలిపారు. ఆమె హోంవర్క్ రాసుకుంటూ కూర్చున్న వీడియోలు సీసీటీవీ ఫుటేజ్లో క్లియర్గా ఉన్నాయని, ఆమెను వాష్రూమ్కి పంపించలేదు అన్నది అవాస్తవమని, ఫుటేజ్ చూస్తే అంతా అర్థమవుతుందని చెప్పారు. క్రమశిక్షణ లేకుండా విద్యాబుద్ధులు నేర్పడం అసాధ్యమని, ఇది పనిష్మెంట్ కాదని క్రమశిక్షణలో ఒక భాగమని తెలిపారు.
వేములవాడలో వేములవాడ పట్టణంలో హంసిని డీజీ స్కూల్లో ఒక సంఘటనకు శాంభవి అనే ఆరో తరగతి అమ్మాయి ఒక సంఘటన జరిగిందని, ఆ అమ్మాయిని క్లాస్లోకి అలౌట్ చేయలేదని, ఆ అమ్మాయికి పనిష్మెంట్ ఇవ్వడం జరిగిందని, దాదాపు నాలుగు గంటలు పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది, వాష్రూమ్కు పంపించలేదని అబద్ధ కల్పనలు కల్పిస్తూ ఈ హంసిని స్కూల్ కరెస్పాండెంట్ నరాల సంతోష్పై పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడము మేము రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. నిజంగా వాస్తవంగా ఇక్కడికి వచ్చి చూస్తుంటే ఈరోజు ఈ సర్వే ఫుటేజ్ ఫుటేజ్ కూడా చూడడం జరిగింది. అక్కడ ఎక్కడ కూడా ఆ అమ్మాయికి నిలబెట్టినట్టు కానీ, పనిష్మెంట్ ఇచ్చినట్టు కానీ, వాష్రూమ్కు పంపనట్లు కానీ, అలాగే ఆమెను నిలబెట్టినట్టు కానీ ఎక్కడ కూడా కనిపించలేదు. ఆ సీసీ ఫుటేజ్ సర్వే లైన్స్ చూసిన తర్వాత మీ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాస్తవంగా ఈ శాంభవి అనే అమ్మాయి చాలా రోజుల నుండి రెగ్యులర్గా స్కూల్కి రాకపోవడము, తర్వాత రెగ్యులర్గా యూనిఫామ్స్ మెయింటైన్ చేయకపోవడము, అలాగే పెండింగ్ వర్క్స్ ఉండడము. మరి ఇలాంటి సందర్భంలో పాఠశాల యాజమాన్యము మరి విద్యార్థి ప్రవర్తనలో మార్పు కొరకు వా ఆ అమ్మాయిని, శాంభవి అనే అమ్మాయిని ఆ పాఠశాల ఆవరణలో ఉన్నటువంటి వరండాలో కూర్చోబెట్టి ఆమె చేస్తున్న హోంవర్క్ ఏదైతే పెండింగ్ ఉందో చేయమని, వాస్తవంగా ఇది పనిష్మెంట్ కానే కాదు, విద్యార్థుల మార్పు రావాలనే ఉద్దేశంతో యాజమాన్యము హంసిని యాజమాన్యము చేయడం జరిగింది. మరి దీనికి భిన్నంగా ఆ పాఠశాల దీనికి భిన్నంగా ఆ విద్యార్థి యొక్క శాంభవి యొక్క తల్లిదండ్రులు మరి యజమానం యాజమాన్యంపై కేసు పెట్టడము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ట్రస్మా రాజన్న సిరిసిల్ల పక్షాన దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాము.